Chamakura Mallareddy మాజీ మంత్రివర్యులు మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు మైసమ్మగూడలోని మల్లారెడ్డి యూనివర్సిటీ రెండవ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో పాల్గొని పట్టభద్రులైన విద్యార్థిని విద్యార్థులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. మరియు వారికి మెడల్స్, సర్టిఫికెట్లను అందజేయడం జరిగింది. అలాగే Mallareddy school of agriculture science లో జరిగిన రెండవ కన్వకేషన్ డేను కార్యక్రమంలో పాల్గొని పట్టభద్రులైన విద్యార్థిని విద్యార్థులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. మరియు వారికి మెడల్స్, సర్టిఫికెట్లను అందజేయడం జరిగింది.
Please join me in applauding our next topper of B S c Horticulture, C. Snehita. Let's give a big round of applause for our next topper, Alekhya Reddy. Let us all put our hands together to congratulate the first topper of our first graduating batch, Food Science and Technology, Ritika P. Please join me in applauding our next topper, K P T. Yes, everyone claps. Let's give a big round of applause for our next topper, K. Soumya. Congratulations once again to all our special awardees. Your achievements make your parents proud.
We shall always maintain the integrity of our alma mater and, up- and uphold the dignity of our profession. We shall utilize our knowledge, skills, and experience to the best of our abilities in order to contribute to the progress of our nation and to the service of humanity at large. Yes, you can.
మిగతా మన ప్రొఫెసర్స్, టీచర్స్, పేరెంట్స్, స్టూడెంట్స్ అందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం, యూనివర్సిటీలో ఇంతమంది గ్రాడ్యుయేట్స్ అయ్యి ఈరోజు బయట పోతున్నారంటే నేను ఎంతో అదృ- అదృష్టవంతుని. నేను రియల్ కూడా లక్కీ మ్యాన్. ఎందుకంటే ఇంతమంది డాక్టర్లను, ఇంజనీర్లను, మేనేజ్మెంట్లను, ఫార్మసిస్ట్లను అసలు ఎక్కడ లేని విధంగా మనం తయారు చేసి ప్రపంచానికి పంపిస్తున్నామంటే అది మామూలు విషయం కాదు. అది అంత ఆషామాషి కూడా కాదు. కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మీరు ఈరోజు సంధి మీరు ఇప్పుడు మీ ఏజ్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ. ఇప్పుడు మీ దగ్గర బీటెక్ సర్టిఫికెట్ ఉంది, జాబ్ సర్టిఫికెట్ ఉంది, పర్ఫెక్ట్ యువ ఇంజనీర్సు, యంగ్ ఇంజనీర్సు. ప్రపంచమంతా షార్టేజ్ ఉంది. ఏం షార్టేజ్ ఉంది? టెక్నాలజీ, స్కిల్, ఆ రెండు కూడా మీ దగ్గర ఉన్నాయి. కానీ ఇంకా ఫుల్ లోడ్ కాలే, ఇంకా కొద్దిగా తక్కువ ఉంది టెక్నాలజీ మీ దగ్గర. నేను ప్రపంచమంతా పోయినా, మీకు ఎన్ని అవకాశాలు ఉన్నాయంటే, ఎన్ని ఛాన్సెస్ ఉన్నాయంటే, గోల్డెన్ ఛాన్సెస్. మీ మీరెంత అదృష్టవంతులంటే ప్రపంచమంతా మీకోసం చూస్తున్నది, వెయిట్ చేస్తున్నది మీకోసం. ఎందుకంటే జపాన్ పోయినా, కొరియా పోయినా, చైనా పోయినా, అమెరికా పోయినా ఎక్కడ కూడా అసలు యువ ఇంజనీర్స్ లేరు. అసలు మీలాంటి యువ ఇంజనీర్స్ లేనే లేరు.
మొన్న లాస్ట్ మంత్ జపాన్ పోతే అక్కడ నూట పదేళ్ళు బతుకుతున్నారు అందరూ. వన్ టెన్ మినిమం, డెబ్బై ఐదు తొంభై ఎనభై ఏళ్ళల్లో వాళ్ళు ఇంకా ట్రాఫిక్ కానిస్టేబుల్ పని చేస్తుండే ఆయన. వాడ రిటైర్మెంట్ లేదు. ముసలల్లే ట్రాఫిక్ పోలీసులు, ముసలల్లే ఆఫీసర్లు, ముసలల్లే జాబ్ చేస్తున్నారు. ఇంకా ఎందుకు చేస్తున్నారంటే ఆడ యువకులు లేరు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు కానీ పిల్లలను కంటలేరు, కొత్త ప్రొడక్షన్ లేనే లేదు. అదొక జపానే కాదు, ప్రపంచమంతా లేరు. ఇప్పుడు యువకులు ఉన్నారంటే, యువ ఇంజనీర్లు, యువ డాక్టర్లు ఉన్నారంటే ఎక్కడున్నారు? మన ఇండియాలా, మన మల్లారెడ్డిలా. అందుకే మీకు చెప్పిన, మీది గోల్డెన్ బ్యాచ్, గోల్డెన్ టీమ్, మీరు అదృష్టవంతులు, మీకు గొప్ప గొప్ప అవకాశాలు ఉన్నాయి, ప్రపంచమంతా మిమ్మల్నే చూస్తున్నది, మీకు అంత ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇంజనీర్లు కూడా చెప్తా మీకు, మన ఇండియాలో ఉన్నారు ఛత్తీస్గఢ్, హర్యానా, పంజాబ్, నార్త్ ఇండియన్స్ అంతా కూడా అక్కడ కూడా హిందీ మీడియం చదువుతారు, డిగ్రీ చదువుతారు, గవర్నమెంట్ జాబ్ చేస్తారు. అసలు బీటెక్ చదివేటోళ్ళు ఎక్కువ మంది ఎక్కడున్నారంటే మన తమిళనాడు, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఇక్కడ టెక్నాలజీ పీపుల్ ఉన్నారు మొత్తం బీటెక్ టెక్నాలజీ. కాబట్టి మీకు ప్రపంచమంతా మన దగ్గర మల్టీనేషనల్ కంపెనీలు చాలా ఉన్నాయి. Microsoft, Google, Facebook, Apple, Amazon, ఇవన్నీ కూడా లక్షల మంది ఉద్యోగాలు కావాలి వాళ్ళు. వాళ్ళు సాఫ్ట్వేర్ జాబు కాబట్టి ఆ జాబుకు సూట్ అయ్యేటోళ్ళు మీరే, ఆ జాబుకు కావాల్సిన వాళ్ళంతా మీరే. కాబట్టి అవకాశాలన్నీ మీకే ఉన్నాయి. కాబట్టి మీరు ఇప్పటి సంధి పర్ఫెక్ట్గా ఇంకా పని చేస్తే వచ్చిన జాబ్ కంటే కూడా next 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 మీరు ఇంకా ప్రమోషన్ కోసం ప్లాన్ చేసుకుంటే, మీరు ఇంకా అప్గ్రేడ్ కోసం ప్లాన్ చేసుకుంటే మీరు చాలా పెద్ద డాక్టర్, ఇంజనీర్లు అవుతారు, మీరు పెద్ద మేనేజ్మెంట్లు అవుతారు. మీకున్న ఛాన్సులు, అవకాశాలు ఎక్కడ లేవు. ప్రపంచం అంతా షార్టేజ్ ఉంది. దయచేసి మీరు ఇప్పుడు పాస్ అయినారని ఏదో జాలీ లైఫ్ చేసుకుందాం, యువకులమని ఎంజాయ్ చేసుకుంటామంటే నష్టపోతారు మీరు. ఇప్పుడు మీరు ఎంజాయ్ చేసే టైం కాదు, మీరు కష్టపడే టైం. నేను మీ టైంలో నా దగ్గర ఏముండే తెలుసు కదా మీకు, మీ ఏజ్లా అట్ అట్ ఏజ్ ట్వంటీ త్రీలా నా దగ్గర నా పరిస్థితి ఒక రెండు పాల క్యాన్లు, ఒక సైకిల్.
ఇవాళ ఇవాళ మూడు యూనివర్సిటీలు ఇండియాలో ఓన్లీ మ్యాన్ మల్లారెడ్డి. అంటే ఆ లెవెల్కి వెళ్ళి ఇంటర్ కాలేజ్ కానీ ఇరవై ఏళ్ళు సార్ నానే ఉంది. నేను ఎక్కడో మారిపోయాను. వాళ్ళ దగ్గర చుట్టాలు మా ఇంటి పక్క ఇల్లు మామ అవుతాడు ఆయన. అంటే ఎవ్వరి పనితనం అంతే, ఎవ్వరి స్కిల్ అంతే, ఎవ్వరి టాలెంట్ అంతే, ఎవ్వరి స్మార్ట్నెస్ వాళ్ళదే. మీకు కూడా అదే చెప్తున్నా. ఇప్పుడు అందరి తాను సర్టిఫికేట్ పాస్ అయింది ఉన్నది, అందరు కొందరు జాబ్ వచ్చింది, జాబ్ రాలేదు, ప్రాబ్లం లేదు. ఇంకో లెవెల్లో ప్లాన్ చేయాలి. జాబ్ రాని వాళ్ళు ఇంకా కసి మీద పనిచేయాలి, వాళ్ళకంటే ఎక్కువ సంపాదించగలుగుతారు మీరు. కాబట్టి మీకు దయచేసి మంచి ఛాన్స్ ఉంది, మంచి ఆలోచనలు ఉన్నాయి. ఎప్పుడు కొత్త ఆలోచనతో పోవాలి. మీరు ఎప్పుడు రెస్ట్ తీసుకోవద్దు, ఎప్పుడు రోజు కష్టపడుతూనే ఉండాలి, రోజు ప్లానింగ్ చేస్తూనే ఉండాలి. మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. ఏదో రకంగా ప్రాబ్లమ్స్ వస్తాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి, అవన్నీ అధిగమిస్తూనే ఉండాలి. అప్పుడే కదా మనం సక్సెస్ అయ్యేది. కాబట్టి మీరు నన్ను చూసి నేర్చుకోండి. నేను ఇప్పటికి కూడా డెబ్బై రెండు సంవత్సరాలు ఇప్పటికి కూడా తొమ్మిది నుంచి పొద్దుగాల రాత్రి తొమ్మిది దాకా పనిచేస్తాను. ఎందుకు చేస్తున్నా? మీకోసం. మంచి అగ్రికల్చరిస్టులను తయారు చేయాలి, వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేయాలి, వరల్డ్ క్లాస్ ఫార్మసిస్టులను తయారు చేయాలి. మన హైదరాబాద్ ఏం హైదరాబాద్ అనుకుంటున్నాం మీరు? మన తెలంగాణ మామూలుగా లేదు ఇప్పుడు. ఒక దిక్కు ఫార్మా కంపెనీలు జిమ్నామ్ వ్యాలీ దిక్కు షామీర్పేటలో నా నియోజకవర్గం వస్తుంది. వేల మంది లక్ష ట్యాబ్లెట్లు తయారైతే ప్రపంచంలో యాభై వేల ట్యాబ్లెట్లు మన ఇండియా తయారైతాయి. యాభై వేలల్లో మన హైదరాబాద్ తెలంగాణలో ముప్పై వేలు తయారైతాయి. అంటే థర్టీ పర్సెంట్ ప్రపంచంలో మనమే లీడ్ చేస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు వ్యాక్సిన్ కానీ, ఇవన్నీ ట్యాబ్లెట్ కానీ, ఫార్మా కంపెనీలు కానీ, భారత్ బయోటెక్ కానీ, ఇవన్నీ కూడా మన తన్నాయి. మనం ప్రపంచాన్ని లీడ్ చేసే లీడ్ చేయబోతున్నాం. మన తను అంత పవర్ ఉంది, అంత మ్యాన్ పవర్ ఉంది, అంత తెలుగు తెలుగు మంత్రులు ఉన్నారు. నేను యాభై ఏళ్ళ నుంచి చూస్తున్నా ప్రపంచంలో మంచి టాప్ డాక్టర్స్ కానీ, టాప్ వరల్డ్ క్లాస్ సైంటిస్టులు కానీ, టాప్ ఇంజనీర్స్ కానీ మన ఇండియన్స్, మన తెలుగు వాళ్ళే. మనకు తెలివితేటలు ఎక్కువ, మనం స్మార్ట్ ఉంటాం, మనం స్కిల్ ఎక్కువ, మనం టాలెంట్ ఉంటాం మనం. కాబట్టి మీరు అవన్నీ కూడా పర్ఫెక్ట్గా యూజ్ చేసి మీరు చాలా గొప్పలు కావాలి. మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు దూసుకొని పోతూనే ఉండాలి, జెట్ స్పీడ్లో పోవాలి. ఇట్లా సోమరిపోతులు ఎక్కువ ఉండొద్దు. మీరు రోజు ఇట్లా స్పీడ్ యంగ్స్టర్స్ మీరు వేరే పండుగలు, పబ్బాలు, పెళ్ళిళ్ళు, పేర అన్ని విడిచిపెట్టాలి, పక్కకు పెట్టాలి. మన థింక్ అంతా కొత్త థింకింగ్, కొత్త ఆలోచన. ఎట్లా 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 వేట, పులి వేట ఆడినట్టు ఆడాలి జాబ్ కోసం, ప్రమోషన్ కోసం. ఇప్పుడు జాబ్ వచ్చినా చేస్తూ మళ్ళీ ప్రమోషన్ కోసం ఉండాలి మనం. నెక్స్ట్ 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 ఉండాలి. అట్లయితేనే సక్సెస్ అవుతుంది. లేకపోతే నా లెవెల్లో నేను ఒక స్కూల్ పెట్టి ఒక కాలేజ్ పెట్టి అన్నీ ఉంటుంది గాల లెక్క. ఇవాళ ఇన్ని కాలేజీలు, ఇంతమంది డాక్టర్లు, ఇంతమంది ఇంజనీర్లు, ఇన్ని యూనివర్సిటీలు, ఇంతమంది, ఇది ప్రపంచం. ఇది ఇండియాలోనే నేనే నెంబర్ వన్ కుడతా. ఇప్పుడు మెడికల్లో నేనే నెంబర్ వన్.
పీజీలో నేనే నెంబర్, ఇంజనీరింగ్లో నేనే నెంబర్, అంటే మళ్ళీ రాజకీయంలో నేనే నెంబర్. అంటే నాలుగు నెంబర్లల్లో నేనే లీడ్ చేస్తున్నా అంటే మళ్ళీ నేనేం పెద్ద ఇది తోపునా? నేను ఆర్డినరీ పర్సన్నే కదా. నేను ఎట్లా లీడ్ చేస్తున్నా నాలుగుట్లలో? ఇప్పుడు సోషల్ మీడియా వాట్సాప్ అంటేనే మల్లారెడ్డి, రెండో మనిషి లేడు, చూసేటోడు లేడు. మొన్న వీడియో వస్తే యూట్యూబ్లో ఇరవై ఐదు లక్షల మంది చూసారు, ఎదురు చూస్తారు మల్లారెడ్డి ఏం మాట్లాడతాడు, అంత ఫేమస్ అయిపోయాడు. ఎందుకైనా అదంతా స్టూడెంట్ పవర్. మీరందరు నా బ్యాక్గ్రౌండ్ ఉన్నారు కాబట్టి, నా పవర్ ఉంది కాబట్టి ఆల్ the best అంటారు.
Thank you, sir, for your inspiring and empowering words, your vision, dedication and
Planning చేయాలి, రోజు కొత్త ఆలోచనతో రావాలి. రోజు మీ మైండ్ అంతా కూడా new thinking, new concept, new ideas, new planning, new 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 ఉండాలి. అప్పుడే ఈ ప్రపంచంలో మీరు సక్సెస్ అవుతారు. నేను మొన్న కొత్త ఆలోచనతోటి ఒక కాన్సెప్ట్తో పోతే తైవాన్కి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తెచ్చుకొని M B B S with A I, dental with A I, pharmacy with artificial intelligence, nursing with artificial intelligence అని ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేసిన కేంద్రానికి, యూజీసీ చేస్తే దానికి digital health distance cluster deemed university వచ్చింది. అంటే కొద్దిగా ఏఐ యాడ్ చేస్తే, కొద్దిగా తెలివి ఉపయోగించి కొత్త ప్లానింగ్తో పోతే, కొత్త థింకింగ్తో పోతే, కొత్త ఆలోచనతో పోతే అంత పెద్ద యూనివర్సిటీ వచ్చింది. భారతదేశంలోనే అలాంటి university first time in India. ఐదు వందల యూనివర్సిటీలు వచ్చినా గట్టిగా కొట్టండి సపోర్ట్. అట్లా మాలాంటి మనుషులమే కొత్త కొత్త ఆలోచనలతోటి గొప్ప గొప్ప యూనివర్సిటీలు తెస్తున్నామంటే మీరు మీ ఫ్రెష్ మైండ్ తోటి మీరు ఎంత పెద్ద ఎంత గొప్ప వాళ్ళు అంటే అంత గొప్పలు కావచ్చు. ఎప్పుడు రోజు మీ మైండ్ స్టార్టప్ లెక్కనే ఉండాలి, ఎప్పుడు థింకింగ్ చేస్తూనే ఉండాలి, ఎప్పుడు ఆలోచన చేస్తూనే ఉండాలి, ఎప్పుడు ల్యాప్టాప్తోనే ఉండాలి. అప్పుడైతేనే మీరు చాలా గొప్ప వాళ్ళు అవుతారు. మీకు మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి ఛాన్సులు ఉన్నాయి. మీరు లైఫ్లో సక్సెస్ అయితేనే మనం ఈ టర్నింగ్ పాయింట్ మీ లైఫ్. ఈ నాలుగైదేళ్ళు చాలా కష్టపడాలి మీరు. ఒక్కొక్క దినం ఒక్కొక్క రోజు ఇంపార్టెంట్. ఈ ఏజ్ నుంచి ఒక ఐదారేళ్ళు, ఐదేళ్ళు కష్టపడితే మీరు డిఫరెంట్ లెవెల్లో అయిపోతారు. ఒక కంపెనీకి హెచ్ఆర్ అవుతారు, ఒక వందల మందికి మీరు ఉద్యోగాలు ఇచ్చేటోళ్ళు అవుతారు, మీరు చాలా గొప్ప వాళ్ళు అవుతారని కూడా కోరుకుంటున్నా. Thank you, all the best మీ అందరికీ.